రండి, పాల్గొనండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KENDRAM వారు నిర్వహించు సంపూర్ణ రాత్రి గెత్సెమనే ప్రార్థన all night prayer. తేదీ మార్చ్ 5, 2025 అనగా విభూతి బుధవారం రోజు రాత్రి 8:30. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశం తపస్సు కాలం మొదటి రోజు నుండి ఈస్టర్ 40 రోజులు దేవుళ్ళో మనము ఎదగాలని, ప్రభు సువార్తను 10 మందికి చెప్పాలని. కనుక మీరు కుటుంబ సమేతముగా ఈ ప్రార్థనలో పాల్గొని దేవుని దీవెనలు పొందాలని కోరుచున్నాము. మరియు అనేక రోగాలతో బాధపడుతున్న వారి కోసం, సైతాను శక్తులచే పీడింపబడుచున్న వారి కోసం, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, సంతానం లేక బాధపడుతున్న వారి కోసం, ప్రత్యేకంగా ఎవరైతే 10th class, intermediate, degree, group 1, group 2 లాంటి పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారి కోసం ప్రత్యేకంగా ఈ ప్రార్థనలు నిర్వహించబడును. మరియు ఈ ప్రార్థనలో దేవుని చేత రక్షింపబడిన వారి చేత గొప్ప సాక్ష్యములు చెప్పబడును. ఈ ప్రార్థనలు నడిపించువారు రెవరెండ్ ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు. మరియు ప్రత్యేక వాక్య పరిచర్య చేయడానికి రెవరెండ్ ఫాదర్ మరియదాస్ గారు వస్తున్నారు. వారు రాత్రి కాలమంతా మిమ్మల్ని ఆధ్యాత్మిక వాక్య పరిచర్యలో నడిపించడం జరుగుతుంది. కనుక మీరంతా కుటుంబ సమేతముగా ఈ ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన వారు ప్రొవిన్షియల్ సుపీరియర్, ఎంఎఫ్ గురువులు, సంఘ పెద్దలు, VISWASAPURI DYANA KENDRAM విశ్వాసులు మరియు వాలంటీర్లు. మా అడ్రస్ VISWASAPURI DYANA KENDRAM, సుందరయ్య కాలనీ, కాలువగట్టు, కొత్తూరు, జూట్ మిల్ వెనుక, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9553116648, 9553116649 and 7416359597. Thank you. Praise the Lord.